వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని, ప్రజలే స్వయంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తారని ప్రముఖ మాజీ జడ్జి Jada Sravan Kumar జోస్యం చెప్పారు. తాజాగా ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రాబోయే ఎన్నికల ఫలితాలపై తన అభిప్రాయాలను కుండబద్దలు కొట్టారు. chandrababu naidu, pawan kalyan ప్రజలను మోసం చేశారని Jada Sravan Kumar తీవ్రంగా విమర్శించారు. గత ఎన్నికల్లో తప్పుడు హామీలు గుప్పించి ప్రజలను నమ్మించి గద్దెనెక్కారని ఆయన ఆరోపించారు. వారి పాలనలో ప్రజలు తీవ్రంగా నిరాశ చెందారని, అందుకే రాబోయే ఎన్నికల్లో వారు ఖచ్చితంగా ఓడిపోతారని ఆయన స్పష్టం చేశారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతూ ఆయన ఎలాంటి ప్రచారం చేయకపోయినా ప్రజలే ఆయనను గెలిపిస్తారని Jada Sravan Kumar ధీమా వ్యక్తం చేశారు. జగన్ తన పాలనతో ప్రజల హృదయాలను గెలుచుకున్నారని, అందుకే వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఆయనకు పట్టం కడతారని ఆయన అభిప్రాయపడ్డారు. ఇంకా సంచలన వ్యాఖ్యలు చేస్తూ కౌంటింగ్ మిషన్లలో జగన్ మెజారిటీ పెరుగుతున్న కొద్దీ chandrababu naidu, pawan kalyan, nara lokesh ముగ్గురు ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేసుకుని దేశం విడిచి పారిపోవడం ఖాయమని Jada Sravan Kumar తేల్చి చెప్పారు. ఆయన మాటలను బట్టి చూస్తే రాబోయే ఎన్నికల ఫలితాలపై ఆయన ఎంత ధీమాగా ఉన్నారో అర్థమవుతోంది. మొత్తానికి మాజీ జడ్జి Jada Sravan Kumar చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఆయన జోస్యం ఎంతవరకు నిజమవుతుందో చూడాలంటే ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాల్సిందే.
ఉమ్.
రేపు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇటు సూర్యుడు అటు పొడిచిన ఈ రాష్ట్రంలో అధికారంలోకి ప్రజలే తెచ్చుకుంటారండి.
ఉమ్.
నలభై పర్సెంట్ ఓటింగ్ ఉంది.
ఉమ్.
రేపు పొద్దున ఆయన ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయితే ఇలా ముగ్గురు పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా?
ఉమ్. సార్.
ముగ్గురు పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? వీళ్ళు ఇప్పుడు చేస్తున్న దుర్మార్గాలకి నేను చెప్తున్నా, అక్కడ కౌంటింగ్ మిషన్ స్టార్ట్ అయ్యి మ్యాండేట్ జగన్మోహన్ రెడ్డికి వచ్చింది అని టీవీలో కనపడిన మరుక్షణం ముగ్గురు మూడు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని ఆ ఇండియా దాటి వెళ్ళిపోతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తాం.
అక్కడ కౌంటింగ్ మిషన్ స్టార్ట్ అయ్యి మ్యాండేట్ జగన్మోహన్ రెడ్డికి వచ్చింది అని టీవీలో కనపడిన మరుక్షణం ముగ్గురు మూడు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని ఆ ఇండియా దాటి వెళ్ళిపోతారు.
ఉమ్.